అందరికీ నమస్కారం అండి. కథ పేరు రక్తానికికులమేది. రాసినవారు పారుపల్లి అజయ్ కుమార్ గారు. చదువుతున్నది Padmavathi. ఐసీయూలో ఉన్న ప్రసాదరావు కళ్ళు తెరిచేసరికి ఎదురుగా కూతురు సంహిత కనిపించింది. వెంటనే ముఖం పక్కకు తిప్పేసుకున్నాడు. నాన్న, నేను రావటం నువ్వు ఇష్టపడవని తెలుసు, కానీ నీకు ప్రమాదం జరిగిన ఈ సమయంలో రాక తప్పలేదు. యాక్సిడెంట్లో నీ తలకు దెబ్బ తగిలి చాలా రక్తం పోయింది. హాస్పిటల్కు తీసుకురాగానే బ్లడ్ ఎక్కించారు. తలను సిటీ స్కాన్ చేశారు. అంతా నార్మల్గా ఉంది. ఇక ఏ విధమైన ప్రమాదం లేదని డాక్టర్లు చెప్పారు. రేపు నిన్ను రూమ్కి షిఫ్ట్ చేస్తారు. అప్పుడు మళ్ళీ వస్తాను. ప్రశాంతంగా రెస్ట్ తీసుకో అంది సంహిత. నువ్వు మళ్ళీ ఇక్కడికి రానవసరం లేదు, కూతురు ముఖం చూడకుండానే అన్నాడు ప్రసాదరావు. సంహిత ఏం మాట్లాడకుండా ఐసీయూ నుండి బయటకొచ్చేసింది. సంవత్సరం కిందట జరిగింది గుర్తుకొచ్చింది ప్రసాదరావుకి. చిన్ను, నీ చదువు పూర్తయి ఉద్యోగం కూడా సంపాదించుకున్నావు. ఇక నీ పెళ్లి కూడా చేసేస్తే నా బాధ్యత తీరిపోతుంది. పెళ్ళంటే మామూలు విషయం కాదుగా, ఎన్నో చూడాలి. పెళ్లికి అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలంటారు. సంబంధాలు చూసేటప్పుడు పెళ్లి కొడుకు అందచందాలు, ఉద్యోగ జీతాల గురించి చూసుకుంటే చాలదు. అతని గుణగణాలు, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు తెలుసుకొని అవన్నీ నిజమో కాదో అన్వేషించి నిర్ణయాలు తీసుకోవాలి అన్నాడు ప్రసాదరావు కూతురుతో. ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు ముఖ్యం కాదు నాన్న. పెళ్ళి అనేది రెండు మనసులు నూరేళ్లు కలిసి జీవించేలా చేసే బంధం. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఎదుటివారి అభిప్రాయాలను గౌరవిస్తూ, జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఇద్దరూ కలిసిమెలిసి ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకు సాగాలి. నన్ను నన్నుగా ఇష్టపడిన వ్యక్తిని నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను, సంహిత తండ్రిని చూస్తూ అంది. కూతురు మాటలతో ప్రసాదరావు ముఖంలో రంగులు మారాయి. ఎవరతను? అడిగాడు. మా కంపెనీలో నాతో పాటు పనిచేస్తుంటాడు. చాలా మంచివాడు, నెమ్మదైనవాడు, నా మనసుకు నచ్చినవాడు, నన్ను మెచ్చినవాడు. మా ప్రాజెక్ట్ హెడ్ విక్టర్. నువ్వు కూడా అతన్ని ఒక్కసారి మా ఆఫీస్లో చూసావు. మా ఇద్దరు అభిప్రాయాలు కలిశాయి. నేను విక్టర్ని ఇష్టపడుతున్నా, ప్రేమిస్తున్నా. అతను నన్ను ప్రేమిస్తున్నాడు. ఇద్దరం పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం. ప్రసాదరావు కూతురు వంక ఆశ్చర్యంగా చూశాడు. కూతురి కళ్ళల్లోకి సూటిగా చూశాడు ఒక క్షణం. ఆమె కళ్ళల్లో ఏమాత్రం బెదురు కాని భయం కాని కనపడలేదు. అతని పేరు విక్టరా? అతన్ని ప్రేమించావా? అతన్ని పెళ్లి చేసుకుంటావా? పేరును బట్టే అర్థమవుతుంది అతనేమిటో. మన కులం కాదు, మన మతం కాదు, ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటానని ఎలా అనుకుంటున్నావు? కోపంగా అన్నాడు ప్రసాదరావు. ఈ పెళ్లికి నువ్వు ఇష్టపడవని తెలుసు నాన్న. మా పెళ్లి చేయమని నిన్ను అడగటం లేదు. మేము పెళ్లి చేసుకుంటామనే విషయాన్ని నీకు తెలియచేస్తున్నాను. పరువు కోసం, ప్రతిష్ట కోసం జరిగే హత్యలను నిత్యం పేపర్లలో, మీడియాల్లో చూస్తూనే ఉన్నాం. కేవలం తన కులం కాని అబ్బాయితో మాట్లాడినందుకే ఒక తండ్రి తన కూతుర్ని గొంతుకోసి చంపాడు. కులం కంటే కన్న కూతురి జీవితం గొప్పదని అనుకోలేకపోయాడు ఆ తండ్రి.
కూతురు దళిత యువకుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు అతన్ని హత్య చేయించాడు మరో తండ్రి. అల్లారుముద్దుగా పెంచుకున్న కూతురి సుఖం సంతోషం కంటే కులం ముఖ్యం కాదని తెలుసుకోలేకపోయాడు ఆ తండ్రి. వేరే కులం వేరే మతం వారిని ప్రేమించటం, పెళ్లి చేసుకోవటం వల్ల పరువు పోవటం, అలా చేసిన వారిని హత్య చేస్తే పరువు నిలబట్టం జరుగుతుందా నాన్న? అలా పరువు హత్యలు చేసిన వారు, చేయించిన వారు చాలామంది నేడు కటకటాల వెనుక మగ్గిపోతున్నారు. నువ్వు అలా చేయవనే అనుకుంటున్నాను అని మా నాన్న మమ్మల్ని వదిలే నాన్న అని సంహిత కిచెన్లోకి వెళ్ళిపోయింది. ప్రసాదరావు కోపంతో రగిలిపోయాడు. వాడిని చేసుకుంటే నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు దక్కదు, పెద్దగా అరిచాడు కూతురికి వినపడేలా. సంహిత లంచ్ బాక్స్ తీసుకుని కిచెన్లో నుండి బయటకు వచ్చి తండ్రిని చూస్తూ మందహాసం చేసింది. కూతురు నవ్వును చూస్తూ మరింతగా రగిలిపోయాడు ప్రసాదరావు. నీకు నవ్వులాటగా ఉందా? నేను ఒక నిర్ణయం తీసుకున్నానంటే అది అమలు చేసి తీరతాను. నేను చూసిన వాడినే నువ్వు పెళ్లి చేసుకోవాలి, లేదంటే నా ఆస్తి మొత్తం ఏ వృద్ధాశ్రమానికో రాసేస్తాను బింకంగా హూంకరించాడు. చాలా మంచి నిర్ణయం నాన్న, దానివల్ల ఓ 10 మంది వృద్ధులకు మేలు జరుగుతుంది. నాకు ఆఫీస్కు టైం అయింది, నేను వెళ్తున్నాను. ఇదిగో ఈ పుస్తకంలో ఒక ఆర్టికల్ ఉంది, చదువుకో అని ఒక పుస్తకాన్ని తండ్రి చేతిలో పెట్టి బయటకు వెళ్ళిపోయింది సంహిత. అన్యమనస్కంగానే కూతురు ఇచ్చిన పుస్తకంలోని ఆర్టికల్ చూశాడు. వంశ ప్రతిష్ట అనే ముసుగులోనో, కుటుంబ మర్యాద అనే మిషతోనో, కుల గౌరవం అనే సాకుతోనో ఇలా కారణం ఏదైతేనే ఏటా వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోతున్నారు. కొన్ని ఆత్మహత్యలైతే మరికొన్ని హత్యలు. కుటుంబ పరువు ప్రతిష్టల పరిరక్షణ కోసమంటూ కుటుంబ సభ్యులే హత్యలకు పాల్పడుతున్నారు. ఇష్టపడిన వ్యక్తిని పెళ్లి చేసుకోవటం, దానివల్ల కుటుంబ ప్రతిష్టకు భంగం కలిగిందని ఆ కళంకాన్ని తుడిచిపెట్టడానికి వారిని చంపుతున్నారు. వేరే కులం వ్యక్తులను ప్రేమించటం పాపమా? వేరే మతం వ్యక్తిని ఇష్టపడటం నేరమా? మనుషులని చంపేయాల్సినంతటి ఘోర నేరాలా అవి? పరువు ప్రతిష్టల పేరిట పిల్లల ప్రాణాలను నిలువునా తీయటం ఆ కుటుంబానికి ఏ విధమైన గౌరవం? హంతక కుటుంబంగా మారటం ఆ వంశానికి ఏ రకమైన ప్రతిష్ట? మగవాళ్ల రక్షణలోనే మహిళలు ఉండాలన్న పితృస్వామిక భావజాలం మగవారిలో పాతుకుపోవటం అందుకు కారణం. తమ చెప్పు చేతల్లో మహిళలు నడుచుకోకపోవటాన్ని కుటుంబ ప్రతిష్టతో ముడిపెడుతూ దాన్ని కాపాడటం కోసమంటూ మహిళల్ని హతమార్చడం అమానుషం, అత్యంత హేయం. ఇలా కుటుంబ గౌరవ ప్రతిష్టల పేరిట హత్యలకు ఒడికట్టడం అనాగరికమని సర్వోన్నత న్యాయస్థానం గతంలో స్పష్టం చేసింది. కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న యువతీ యువకుల్ని హింసించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసులను ఆదేశించింది. వివాహాలు ఆమోదయోగ్యం కాని పక్షంలో తల్లిదండ్రులు చేయగలిగింది తమ పిల్లలతో సామాజికంగా తెగతంపులు చేసుకోవటమే, అంతే తప్ప వారిని వేధించటానికి వీలు లేదు అని స్పష్టం చేసింది. ఇచ్ఛాపూర్వకంగా కులాంతర లేదా మతాంతర వివాహాలు చేసుకున్న వ్యక్తుల్ని కుటుంబ గౌరవ పరిరక్షణ పేరిట బంధువులు హతమార్చటం క్రూరత్వానికి, ఫ్యూడల్ మనస్తత్వానికి దృష్టాంతమని సర్వోన్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది.
చదువుతున్న ప్రసాదరావు పిచ్చి కోపంతో ఆ పుస్తకాన్ని చింపి పోగులు పెట్టాడు. అయినా కసి తీరలేదు. సెగలు కక్కే కోపంతో సిగరెట్ లైటర్తో ఆ కాగితాలను అంటించాడు. ఉవ్వెత్తున ఎగసిన మంటలో ఆ కాగితాలు కాలి బూడిదయ్యాయి. కాని ప్రసాదరావు గుండెల్లో రేగిన మంటలు చల్లారలేదు. ఆ సాయంత్రమే సంహిత తండ్రితో చెప్పి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. నెల తర్వాత వచ్చిన పెండ్లి శుభలేఖను ముక్కలు ముక్కలుగా చింపి పారేశాడు ప్రసాదరావు. రూమ్కి షిఫ్ట్ చేశాక ప్రసాదరావు సెల్కు మెసేజ్ వచ్చింది. ఓపెన్ చేసి చూశాడు. నాన్న, మీ ఆరోగ్యం బాగానే ఉందని డాక్టర్ చెప్పారు. నేను వచ్చి మిమ్మల్ని పదే పదే డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. మీరు పూర్తిగా కోలుకున్నాక వచ్చి చూస్తాను. అది మీకు సమ్మతమైతేనే. నీకు కారు ప్రమాదం జరిగినప్పుడు చాలామంది జనం చూశారు. నీ తల డివైడర్ కొట్టుకుని రక్తం కారుతుంటే సెల్ ఫోన్లలో ఫోటోలు తీసుకున్నారే కానీ ఎవరూ స్పందించలేదు. అటుగా వెళ్తున్న విక్టర్ నిన్ను చూసి వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేసి నిన్ను హాస్పిటల్లో చేర్చి నాకు కబురు చేశాడు. నేను పెదనాన్నకి బాబాయికి ఫోన్ చేసి ఆసుపత్రికి వచ్చాను. నీకు చాలా రక్తం పోయింది, వెంటనే బ్లడ్ ఎక్కించాలన్నారు. మీ గ్రూప్ రక్తం ఆసుపత్రిలో స్టాక్ లేదు. నువ్వు ఎంతో అభిమానించే పెదనాన్న, బాబాయి, వారి కొడుకులు డాక్టర్ చెప్పింది విన్నారే కానీ ఏ రకమైన స్పందన వారి నుండి రాలేదు. వారెవరూ రక్తాన్ని ఇస్తామని ముందుకు రాలేదు. నీకు వెంటనే రక్తం ఎక్కించకపోతే ప్రాణాపాయం ఉందని డాక్టర్లు చెప్పారు. నీ గ్రూప్ రక్తంతో నా రక్తం మ్యాచ్ కాలేదు. అత్యవసర పరిస్థితుల్లో అదే గ్రూప్ రక్తం కలిగిన విక్టర్ రక్తాన్ని మీకు ఎక్కించాల్సి వచ్చింది. విక్టర్ తన రక్తాన్ని ఇచ్చి మీకు ప్రాణదానం చేశాడు. ఈ విషయాన్ని తను నీకు చెప్పవద్దని అన్నాడు. కానీ నేనే అసలు విషయం నీకు తెలియచేయాలని చెప్తున్నాను. కులాలు మతాలు మనుషులుగా పుట్టిన మనం ఏర్పరచుకున్నవే. మొదట్లో వృత్తులను బట్టి ఏర్పడిన కులాలు రాను రాను వికృత రూపం దాల్చి మనుషుల మధ్య విభేదాలను సృష్టించాయి. కొంతమంది మనుషులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం వాటిని పెంచి పోషిస్తున్నారు. కానీ మనలో ఉండే రక్తానికి ఏ కులం మతం ఉండవని గ్రహించు నాన్నా. నిజం నాన్నా, రక్తానికి ప్రాంతీయ విభేదాలు లేవు, కులమత భేదాలు లేవు. బ్లడ్ బ్యాంకులో దొరికే రక్తం మీద కూడా గ్రూప్ పేరు రాసి ఉంటుంది. కానీ ఆ రక్తం ఏ కులం వాడిది అని రాసి ఉండదు. ఇప్పుడు మీ శరీరంలో విక్టర్ రక్తం మీ రక్తంతో కలిసిపోయి ప్రవహిస్తున్నది. మీ రక్తంలో కలిసిన విక్టర్ రక్తాన్ని వేరు చేయటం ఎవరికీ సాధ్యం కాదు. ఇప్పుడు మీ ఇద్దరిది విడదీయలేని రక్త బంధం. ఇది ఎవరూ కాదనలేని సత్యం. సంహిత. ఆ మెసేజ్ చదివి ప్రసాదరావు ఒక్క క్షణం నివ్వెరపోయాడు. కూతురు పంపిన ఆ మెసేజ్ మనస్సును కల్లోలపరచగా కనులు మూసుకొని ఆలోచనల అంతర్మథనంలో మునిగిపోయాడు. కథ సమాప్తం.